హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి KNRUHS సంబంధించి ఫేజ్ 3 వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఉంటాయి, దాంతోపాటే ఈ ఫేజ్ 3 వెబ్ ఆప్షన్స్కి ఎవరు ఎలిజిబుల్, ఓకేనా? సో ఈ రెండు టాపిక్స్ మీద అయితే మీకు వీడియోస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో దీంతో పాటు KNRUHS సంబంధించి పారామెడికల్ కౌన్సిలింగ్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇంకా వీడియో లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి పక్కనే కనిపిస్తున్న హైప్ అనే బటన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక టాపిక్ అయితే వెళ్ళినట్లయితే ముందుగా రీసెంట్గానే మనకి ఈ లేటెస్ట్ నోటిఫికేషన్స్ ట్యాబ్లో అయితే మనకి ఈ యొక్క పారామెడికల్కి సంబంధించి, ఓకేనా, సో ఫేజ్ 2 అలాట్మెంట్ అయితే మనకి రిలీజ్ చేశారండి. సో ఈ అలాట్మెంట్లో కానీ మనం కానీ చూసుకున్నట్లయితే రేపే మనకి రిపోర్టింగ్ చేయడానికి అయితే మనకి లాస్ట్ డేట్ అనమాట. సో రేపు ఈవినింగ్ 4 PM కల్లా కూడా మీరు రిపోర్టింగ్ అయితే చేయండి. అయితే ఈ ఫేజ్ 3 వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఉంటాయని చెప్పేసి మనం కానీ చూసుకున్నట్లయితే మన ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసినట్టుగానే ఈ ఫేజ్ 3 వెబ్ ఆప్షన్స్ అయితే ఈ వీకెండ్లో అయితే ఉంటాయన్నమాట. సో ఈ వీకెండ్లో ఉంటాయి. సో ఇన్ కేస్ ఏమన్నా ప్రాసెస్ డిలే అయినట్లయితే సో మనకి నెక్స్ట్ వీక్, ఓకేనా, సో మండే టు, ఓకే, సో మీకు మండే నుంచి వెడ్నెస్డే మధ్యలో అయితే ఈ వెబ్ ఆప్షన్ నోటిఫికేషన్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే వస్తుంది. సో మీకు ఏ విధంగా అయితే ఫేజ్ 2కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందో సో అదే విధంగా మీకు కానీ చూసుకున్నట్లయితే, ఓకేనా, సో సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ ఏ విధంగా రిలీజ్ చేశారో అదే విధంగా మీకు third phase notification for web option అని చెప్పేసి కూడా మనకి రిలీజ్ చేస్తారనమాట. అయితే ఈ థర్డ్ ఫేజ్కి ఎవరు ఎలిజిబుల్ అనగా చూసుకున్నట్లయితే సో మెయిన్లీ ఇక్కడ ఫిఫ్త్ పాయింట్లో ఒకటి మెన్షన్ చేశారండి. Candidates are informed that they exercise options to the courses and colleges in which they are interested to join అని చెప్పి ఇచ్చారనమాట. In case the candidate does not join the course or college after the allotment, he or she will not be allowed to exercise web option in subsequent phases అనమాట. సో దీని అర్థం ఏంటంటే ఇన్ కేస్ మీకు ఫేజ్ 1లో కానివ్వండి, ఫేజ్ 2లో కానివ్వండి మీకు సీట్ వచ్చింది, మీకు సీట్ రాకపోతే మీరు ఆటోమేటిక్గా ఎలిజిబుల్ అవుతారు ఫేజ్ 3 కౌన్సిలింగ్ సంబంధించి. బట్ మీకు సీట్ వచ్చింది, సీట్ వచ్చి మీరు రిపోర్టింగ్ కానీ చేయకపోయినట్లయితే ఫేజ్ 1లో కానివ్వండి, ఫేజ్ 2లో కానివ్వండి మీరు not eligible అనమాట ఫేజ్ 3 వెబ్ ఆప్షన్ సంబంధించి. ఇన్ కేస్ మీకు ఫేజ్ 1లో కానివ్వండి, ఫేజ్ 2లో కానివ్వండి మీకు సీట్ వచ్చింది, మీరు రిపోర్టింగ్ చేశారు, మీకు సీట్ వచ్చి మీరు రిపోర్టింగ్ చేస్తే మీరు ఆటోమేటిక్గా స్లైడ్ అవ్వచ్చండి, మీరు ఫేజ్ 3కి ఎలిజిబుల్ అయితే అవుతారు. బట్ మీకు ఫేజ్ 1 ఇంకా ఫేజ్ 2లోని సీట్ వచ్చి మీరు రిపోర్టింగ్ చేయలేదు, అప్పుడు మీరు ఎలిజిబుల్ అయితే కాదనమాట, not eligible అనమాట, ఓకేనా. ఇన్ కేస్ మీకు ఫేజ్ 1 ఇంకా ఫేజ్ 2లో అసలు కంప్లీట్గా సీటే రాలేదు అనుకున్నట్లయితే అప్పుడు కూడా మీరు ఎలిజిబుల్ అయితే అవుతారండి. అలాగే మీరు ఇంకా ఫేజ్ 1 ఇంకా ఫేజ్ 2లోని అసలు వెబ్ ఆప్షన్స్ మేము పెట్టలేదు అనుకున్నట్లయితే వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. సో ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు అప్లికేషన్ చేసుకొని మీ నేమ్ అనేది ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. సో ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ నేమ్ ఉన్నట్లయితే మీరు సీట్ వచ్చి రిపోర్టింగ్ చేసినట్లయితే, ఓకేనా, రిపోర్టింగ్ చేయకుండా ఉన్నట్లయితే వాళ్ళు ఎలిజిబుల్ కాదు, రిపోర్టింగ్ చేసి ఉన్నట్లయితే వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. రిపోర్టింగ్ అంటే సీట్ రాకపోయినా వెబ్ ఆప్షన్ పెట్టకపోయినా వాళ్ళు కూడా ఆటోమేటిక్గా ఎలిజిబుల్ అనమాట, ఓకేనా.